నికితా ఆయిల్స్ అనేది ఏ రౌండ్ అయినా 1600. నల్లతామర పురుగు కానీ, mudatha కానీ, తెల్లదోమ, పచ్చదోమకి ఏదైనా కూడా అన్ని ప్రాబ్లమ్స్కి ఒకటే మందు నికితా ఆయిల్స్. ఫస్ట్ oils 3 లీటర్లు ఒక హాఫ్ లీటర్ వస్తుంది. అది మీరు 160 లీటర్ల నీళ్ళలో కలుపుకొని కొట్టుకోవచ్చు. 8 ట్యాంకులు కొట్టుకోవాలి ఎకరానికి. మళ్ళీ వారం ఆగిన తర్వాత ఫినిష్ పటాస్ రీఫామ్, అది కూడా అంతే, 8 ట్యాంకులు కలిపి కొట్టుకోవాలి. తర్వాత బీటీ స్పెషల్, ఇట్లా మన డోసుల ప్రకారంగా ఉంటాయి. 1, 2, 3, 4. మధ్యలో ఏదన్నా బూడిద thegullu కానీ లేకపోతే ఇట్లాంటి thegullu ఏమన్నా వచ్చినాయి అంటే 10x power all clear ఉంటుంది, అది వాడుకోవాలి. అది ఎకరానికి 500 పడిద్ది. రెండు కలిపి కొట్టుకుంటే 1000 రూపాయలు పడిద్ది. అది ఒక్కసారి కనుక కొడితే ఇంకా అసలు thegullu రాదు మీకు, మ్యాక్సిమం రాదు. పురుక్కు ఉంటుంది, పురుక్కి డాన్ అని లేకపోతే మన బాక్సర్ అని ఇస్తున్నాం, అవి 500 పడిద్ది. 5 లీటర్లు ఆయిల్ డ్రిప్లో వదులుకోవాలి 15-20 రోజులకు ఒకసారి. తర్వాత రూట్ పవర్ 5 కేజీల ప్యాకెట్ ఒకటి ఇస్తున్నాం. అందులో 3 రకాలు కలిసి వస్తాయి. ఫెర్టిలైజర్లో కలుపుకొని వదులుకోవచ్చు, లేదంటే నీళ్ళల్లో కలుపుకొని డ్రిప్లో వదులుకోవచ్చు.